గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా రాహు ఆరులో, ఎనిమిదిలో శుక్రుడు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయండి, ఏకాగ్రతతో కృషి చేయండి. ఎనిమిదిలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఆర్థికమైనటువంటి అభివృద్ధి గోచరిస్తుంది. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఎదుగుదల విశేషంగా ఉంటుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. చంచలత్వం లేకుండా వినయపూర్వకంగా ప్రవర్తించి పనులు పూర్తి చేసుకోవాలి. మిమ్మల్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి ఓపికతో సమాధానాలు ఇవ్వాలి. అలాగే గ్రహదోషం కూడా అధికంగా ఉంది. ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. కేవలం తొమ్మిదిలో రెండు మాత్రమే యోగిస్తున్నాయి. అవసరాలకు మించి ఖర్చు చేయకండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ధనాన్ని పొదుపుగా వాడుకోండి. ఆర్థిక విషయాల్లో అష్టమ శుక్రుడు ఎంత యోగిస్తారో గ్రహదోషం ఇతర గ్రహాల వల్ల అధికంగా ఉన్నప్పుడు ఖర్చు కూడా అంతే ఉంటుంది కనుక రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ముఖ్య విషయాల్లో మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. నిరంతర సాధనతో కృషి చేయండి. మీరు అనుకున్న విధంగానే వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఆపదలు తొలగుతాయి. ఒక విషయంలో ఫలితం అనుకూలంగా ఉంటుంది. దూరమైన వారు దగ్గరవుతారు. ఆనందించే అంశాలున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వినయమే భూషణంగా శాంత స్వభావంతో ముందుకు సాగండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు అసలు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.